హలో అండి, welcome to my channel. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇది మా ఉగాది సెలబ్రేషన్స్ అన్నమాట. ఎలా చేసుకున్నాం ఏంటి అని కొన్ని మూమెంట్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ముందు రోజే పువ్వులన్నీ తెప్పించేసాను అనమాట. బట్ ఏమంటారు, వాటిని అన్నింటినీ గుచ్చడానికి అవ్వలేదు. ఈ పండుగలు వస్తే ఏంటో నాకు తెలియని హెడేక్ లేకపోతే ఒక కోల్డ్ లాంటి ఫీలింగ్ వస్తూ ఉందన్నమాట. సో అందుకని ఎర్లీ మార్నింగే అవన్నీ కూడా గుచ్చేసాను గుమ్మాల కోసం అని చెప్పేసి. ఆ తర్వాత ఇలా ఇంటి ముందు అయితే మంచి కలర్స్తో ముగ్గు అయితే పెట్టేశాను. ఇంతకీ ముగ్గు ఎలా ఉంది కామెంట్ చేయండి. ఆ తర్వాత ఇంకా మా పిల్లలైతే లేచేసిరనమాట. వాళ్ళు లేసేలోపు ఇవన్నీ క్లీనింగ్ అంతా అయిపోతే హ్యాపీగా పూజ చేసుకొని ఇంకా వంట చేసుకోవచ్చు అని ప్లాన్ అనమాట.
హెయిర్ డ్రైయర్ పెట్టాలా? హెయిర్ డ్రైయర్ పెట్టాలా? రిమోట్
లేచిండు. దెబ్బలు చెప్పు.
నీకు దెబ్బలు జూయి పెట్టాలా? నీకు హెయిర్ డ్రైయర్ పెట్టాలా?
నో చెప్పురా.
ఆ? నో నో పెడతా, తీసుకొస్తున్నా హెయిర్ డ్రైయర్ తీసుకొస్తున్నా. ఈ పాపకి పెడుతున్నా హెయిర్ డ్రైయర్. పెట్టినా? నో చెప్పు మళ్ళీ. No no. ఆ? చూపి అమ్మకి, నో నో చూపి.
చూపెట్టదు ఇప్పుడు.
రుతిక్ష, రుతిక్ష, హ్యాపీ ఉ గా the happy Ugadi. ఉ గా the Ugadi. Happy happy Ugadi. Happy ఉ గా the Ugadi. Happy Ugadi.
happy Ugadi.
Vihansh అలిగిండు ఎందుకు నాన్న?
ముగ్గు పిల్లని.
ఆ?
ముగ్గు పిల్లని.
ముగ్గు అయిపోలేని కదా. విహాన్స్ లేచేసరికి ముగ్గు అయిపోయింది కాబట్టి విహాన్స్ అలిగాడు. నాన్న లేడు. ఆచి బాయ్ రుతిక్ష, బాయ్.
సో ఏంటంటే ఇంకా వాళ్ళు వేసేటప్పటికే ముగ్గు అదంతా కంప్లీట్ అయిపోయింది వేయడం అని చెప్పేసి కొద్దిసేపు అయితే అలిగిండు. ఆ తర్వాత నార్మల్ అయిపోయిండు. ఇంకా ఫ్రెష్ అప్ అయి వచ్చేసరికి ఇంకా ఇవన్నీ కూడా మామయ్య తీసుకొచ్చేసారనమాట. సో నాకు ఫెస్టివల్స్ ఉన్నప్పుడు ఏంటంటే ఇలా కిచెన్లో ఆగ్నేయ దీపం పెట్టడం అలవాటు అనమాట.
అంటే ప్రసాదాలు, వంట అవన్నీ స్పెషల్స్ చేస్తూ ఉంటాం కదా ఫెస్టివల్ రోజు. ఆ కిచెన్లో అలా దీపం వెలుగుతూ ఉంటే ఒక డివైన్ ఫీలింగ్ వస్తుంది, మంచిగా హ్యాపీ అనిపిస్తుంది, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట.
హలో ఎవ్రీవన్, హ్యాపీ ఉగాది అందరికీ. సో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు మీరు ఉగాది అనేది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాను, పిల్లలు కూడా ఫ్రెష్ అప్ అయినారు, ఆడుకుంటున్నారు. సో ఇంకా వంట స్టార్ట్ చేయాలన్నమాట. అక్కడైతే దీపం పెట్టేశాను కిచెన్లో. సో ఫెస్టివల్స్ ఉన్నప్పుడు నాకేంటో ఇంకా అదొక సెంటిమెంట్ లాగా అయిపోయిందనమాట. ఏ ఫెస్టివల్ ఉన్నా మ్యాక్సిమం ఇంకా అక్కడ ఆగ్నేయ దీపం పెట్టేసి నా వంట అనేది స్టార్ట్ చేస్తాను. ఓకే, మా చింతలు అయితే ఫుల్ అరిచేస్తుంది. సో మళ్ళీ కలుస్తాను, బాయ్.
ఆ రోజు ఏంటంటే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అవన్నీ చేసేటప్పటికే 9 అలా అవుతుందన్నమాట. ఒకవైపు పిల్లలకు తినిపించాలి, పూజ చేసుకోవాలి, వంట చేయాలి, అసలు మైండ్లో ఇన్ని టాస్కులు రన్ అవుతూ ఉన్నాయన్నమాట. సరే ఫస్ట్ అయితే వంట ఫినిష్ చేద్దాము, ఇంకా ఈ గ్యాప్లోనే మధ్యలో మధ్యలో పిల్లలకు తినిపిస్తూ ఇవి ఫినిష్ చేయొచ్చు అని చెప్పేసి వంట అయితే స్టార్ట్ చేశాను. సో ఉగాది అంటేనే మెయిన్ పచ్చడి అండ్ భక్షాలు. సో నేనేం చేశాను అంటే సరే భక్షాలతో పాటు ఇంకేమైనా 2 వెరైటీస్ చేద్దాము అని చెప్పేసి అనుకుని ఉండే అనమాట. సో ఇక్కడైతే భక్షాలకి పిండి కలిపేస్తూ అలాగే ఒకవైపు పప్పు అవన్నీ పెట్టేశాను. అలాగే ఇంకా భక్షాలతో పాటు కొంచెం పెరుగన్నం, అలాగే మామిడికాయ పులిహోర. ఈ ఉగాది అంటేనే కంపల్సరీ మామిడికాయలు వస్తాయి కాబట్టి ఇంకా మామిడికాయ పులిహోర లేనిదే ఫెస్టివల్ అస్సలు కంప్లీట్ కాదు. అందుకని తెచ్చిన ఒక్క మామిడికాయలో కొంచెం పచ్చడికి అలాగే కొంచెం పులిహోరకి అయితే తీసి పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ రైస్ అన్నిటికీ కలిపి ఒకేసారి వండేస్తున్నాను. సో మాకు లంచ్కి అలాగే దద్దోజనానికి తర్వాత పులిహోరకి, సో that ఇంకా టైం కొంచెం సేవ్ అవుతుంది అని చెప్పేసి గబగబా పనులు అయితే చేసేస్తా ఉన్నాను అనమాట. సో పిల్లలకి ఫస్ట్ తినిపించడానికి అని చెప్పేసి ట్రై చేశాను. టిఫిన్స్ బయట నుంచి తెప్పించాను ఆ రోజు. ఇంకా నాకు కూడా చాలా ఏమంటారు కోల్డ్ ఉండే కాబట్టి నేను కూడా టిఫిన్ చేశాను అనమాట. నార్మల్గా అయితే పూజ అయిపోయి నైవేద్యం అవన్నీ పెట్టేంత వరకు కూడా మేము అసలు తినేవాళ్ళం కాదు. బట్ ఆ రోజు ఎందుకో బాగా కోల్డ్ అండ్ హెడేక్ ఉండింది నాకు. సరే ఇంకా తిని హ్యాపీగా చేసుకుందాం పూజ. మెయిన్ ఏంటంటే కొత్త సంవత్సరం కాబట్టి హ్యాపీగా మంచిగా ఎలాంటి చిరాకు లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకొని ఉంటే ఆ ఇయర్ అంతా అలానే ఉంటుంది అని ఒక సెంటిమెంట్ కదా. అందుకని ఫస్ట్ అయితే ఇంకా టిఫిన్ చేసేసి ఆ చింతలకి తినిపిస్తే అసలు తినలేదు. సరే అని నేను తినేసి తర్వాత కొన్ని పనులు చేసుకొని తర్వాత ఆ గ్యాప్లో మళ్ళీ కొంచెం చింతలకి తినిపించాను అనమాట. సో పండుగలు ఉన్నా ఏమన్నా ఏమంటారు ఫంక్షన్స్ ఉన్నా పిల్లలు చేసే హడావిడి, చిరాకు అంతా ఇంత ఉండదండి. ఏంటో వాళ్ళకి ఇంకట్లా ఈరోజు ఇది ఉంది అకేషన్ కాబట్టి మనం చిరాకు చేయాలి అని అనుకుంటారో ఏంటో, మా చింతలు అట్లనే చేస్తుంది.
ఏ దేని గురించి అమ్మా రుతిక్ష?
ఇక్కడ చూడండి ఫైటింగ్ అవుతుంది.
ఏం కావాలా? ఏం కావాలా? ఏం కావాలా? పారేస్తావా? అంతా పారేస్తావా? కింద కింద పడేస్తావా? కింద పడేస్తావా? వద్దా? అదంతా ఏంటి ఇదంతా? చీయా? ఎవరు చేసిర్రు? ఎవరు చేసిర్రు అది? ఎవరు? నువ్వు. ఎందుకు? రుతిక్ష చేసిందా? నువ్వా రుతిక్షవి? ఆగు నాన్న, ఆగు ఆగు. ఎలా ఏడుస్తుంది? ఎందుకు ఏడుస్తుందంట? ఎందుకంట?
ఇక్కడ అందరం కూర్చొని టిఫిన్స్ అయితే చేసాము. ఆ తర్వాత యాజ్ యూజువల్ మళ్ళీ కిచెన్లో అయితే పనులన్నీ స్టార్ట్ చేశాను. సో ఇవన్నీ నేను చేస్తూ ఉంటే ఒకవైపు మా హస్బెండ్ నాకు నా పూజ గదిలో అయితే హెల్ప్ చేస్తుండే అనమాట. సో దేవుడి పటాలన్నీ మంచిగా క్లీన్ చేసి అదంతా కూడా సెట్ చేసి పెట్టేసిరనమాట. నన్ను వంటలన్నీ ఫినిష్ చేసేలోపు ఇటు అటు అని అంటే పిల్లలతో నాకు అవ్వలేదు. మెయిన్లీ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 3:30కి ఆ టైంకి లేసుంటే అయిపోయాయి అనమాట. సో 7:30 ఆ టైంకి పూజ అయిపోయినాను కూడా మిగతా ఈ వంట అంతా అయిపోయి నైవేద్యం పెట్టేసరికి 12 అవుతుండే. సో బ్యాలెన్స్ అవుతుండే. బట్ నేను లేవడమే లేట్ లేచిన కాబట్టి ఇంకిద్దరం షేర్ చేసుకున్నాం అనమాట. ఒకవైపు తను అండ్ ఒకవైపు నేను ఇవైతే చేస్తూ ఉన్నాను. సో ఈ భక్షాలు అనేవి అసలు చేసేదే ఇయర్లీ వన్స్ చేస్తాము. ఎప్పుడన్నా మధ్యలో ఓపిక టైము ఉంటే అలా ఏదైనా ఫెస్టివల్ రోజు చేసుకుంటాం. బట్ ఈ రోజు చేసినంత టేస్ట్ మళ్ళీ ఎప్పుడు కుదరదు అట్లా. బట్ పెద్ద టాస్క్ అని అనిపిస్తుంది ఆ భక్షాలు. ఎందుకంటే మెయిన్ ఆ పూర్ణం కుదరాలి. ఒకవేళ కుదరలేదు అని అంటే భక్ష్యం చేయడం రాదు. అసలు ఎంత పెద్ద టాస్క్ అని అనిపిస్తుంది నాకు. ఆ రోజు అట్లనే అయిందనమాట. మంచిగా పప్పంతా ఉడికిన తర్వాత రెండు కలిపి మిక్సీ పెట్టేశాను. ఎందుకనంటే మా వాళ్ళకి కొంచెం పప్పు పప్పు ఉన్నా అసలు తినరనమాట. అందుకని కంప్లీట్గా మిక్సీకి వేసేసాను. ఇంకా పెట్టి స్టవ్ పైన ఎంతసేపు పెట్టినాను కూడా అవ్వట్లే గట్టిగా. సరే అయ్యిందిలే అని చెప్పేసి ఒక రకంగా ఒక టెక్స్చర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసిన. అది చల్లారిన తర్వాత కూడా అస్సలు పూర్ణం లడ్డులా అవ్వట్లేదు అనమాట. చాలా స్మూత్గా ఉంది, అస్సలు భక్ష్యం చేయడానికి రావట్లేదు. మళ్ళీ ఇంకా స్టవ్ పైన పెట్టి చాలాసేపు మళ్ళీ ఒక 15 మినిట్స్ అలా పెట్టేస్తే అప్పుడు టెక్స్చర్ కరెక్ట్గా వచ్చిందనమాట, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా ఆ తర్వాత గబగబా ఆ మట్టుకి ఒక 5 భక్ష్యాలు చేసేసాను. మిగతావి మళ్ళీ సాయంత్రం అలా చేసేసాను అనమాట.
ఇంకొక వైపు అయితే మనం పప్పు ఉడికిస్తాం కదా, ఆ దాంతోనే కట్టుచారు అని చేస్తారు. బట్ మా వాళ్ళకి ఓన్లీ కట్టుచారు అంటే అసలు తినడం కష్టం కాబట్టి నార్మల్ కందిపప్పులోనే ఆ కట్టు రసం అనేది కలిపేసాను అనమాట. ఒక డిఫరెంట్ టేస్ట్తో కూడిన సాంబార్ వచ్చింది. ఇక అది అయిపోయిన తర్వాత మెయిన్ ఇప్పుడు భక్షాలు. సో మన లేడీస్కి ఏంటంటే చేసిన పూరి పొంగినా, చపాతీ పొంగినా, ఇంక ఇట్లాంటి టైంలో భక్షాలు పొంగినా ఎక్కలేని ఆనందం వచ్చేస్తుంది కదా. సో ఆ రోజు నేను చేసిన ప్రతి ఒక్క భక్షం చాలా పర్ఫెక్ట్గా కుదిరిందనమాట. సో టేస్ట్ వైజ్కి వస్తే మనము స్పెషలిస్ట్ కాదు, అలా అని మరీ అంత ఘోరంగా చేస్తాము అన్నట్టు కాదు, యా తినొచ్చు ఆ రకంగా అయితే చేస్తాను. సో ఇక్కడ కొంచెం చాలా నెమ్మదిగా, డెలికేట్గా, చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తూ భక్ష్యాలు అయితే చేస్తూ ఉన్నానన్నమాట. సో ఇంతకు ముందుకైతే ఏమంటారు చపాతీ చేసే కర్రతో చేసేదాన్ని అనమాట. అస్సలు నాకు రాకపోయేది భక్ష్యాలు చేయడం. ఇంకొంతమంది అయితే ఇలా చేతితోనే స్ప్రెడ్ చేస్తూ ఉంటారు దాన్ని కవర్ పెట్టి. అసలు అంత పర్ఫెక్ట్గా ఎట్లా చేస్తారో నాకు అస్సలు రాదు. ఒకవేళ స్ప్రెడ్ చేయాలని ట్రై చేసినా అంటే అయితే ఇంకా అది బ్రేక్ అవ్వడం, పూర్ణం బయటకు రావడమో అవుతుంది అనమాట. అందుకే ఇట్లా సింపుల్గా మనకి ఎలా వచ్చో అలాగే చేయాలి, పక్కన వాళ్ళలాగా ట్రై చేయాలని చూడొద్దు. ఇంకా చేసిన భక్ష్యాలు టేస్టీగా ఇలా పొంగుతూ వస్తే అంతే, ఇంకా ఎక్కువ అవసరం లేదు. సో మీరు ఎలా చేస్తారు, మీరు ఎంత పర్ఫెక్ట్ అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే అన్ని పచ్చడికి రెడీ చేసుకున్నాను అనమాట. సో మా అత్తయ్య వాళ్ళ సైడ్ పచ్చడి ఎలా చేస్తారో ఏంటో నాకు అస్సలు ఐడియా లేదు.
చేద్దామా పచ్చడి? చేద్దామా పచ్చడి? అవుతుందా ఇవాళ? ఇక్కడ పెట్టేసి గుడ్ గర్ల్.
అంటే ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారు కదా. మా అమ్మ వాళ్ళ సైడ్ ఏంటంటే ఓన్లీ షడ్రుచులే కలిపి పచ్చడి చేస్తారనమాట. కొన్ని ఏరియాస్లలో అయితే అంటే అన్నీ ఇంకా కొబ్బరి, పుట్నాలు, అరటిపండు, ఇంకా చాలా చాలా రకాలు వేసి దాన్ని నిజంగానే పచ్చడి చేస్తారనమాట. సో అందుకే నాకు అత్తయ్య వాళ్ళ సైడు అత్తయ్య ఎలా చేసేది ఏంటో అస్సలు ఐడియా లేదు. అందుకని అమ్మ వాళ్ళు ఎలా చేస్తారో అలానే చేస్తానన్నమాట. సో ఫస్ట్ కుండలో ఇంకా బెల్లం వేసి ఆ తర్వాత మామిడి ముక్కలు వేసి బాగా కలిపేస్తానన్నమాట. ఆ తర్వాత చింతపండు రసము, తర్వాత వేప పువ్వు, ఉప్పు, కారం ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసి పెట్టేస్తాను.
అన్నీ కూర్చో, ముట్టొద్దు అవి.
సో ఏంటంటే
జేజకే జేజకే.
ఒక్కొక్కరి ఆచారం ఒక్కొక్కలాగా కాబట్టి అంతే. ఇంక ఇలాంటి పూజ విషయాలలో లేకపోతే సాంప్రదాయాల విషయాలలో అసలు ఇలా చేశారు అలా చేశారని వంకలు పెట్టకుండా ఉండడమే చాలా బెటరు. సో మొత్తానికైతే పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత దేవుడి దగ్గర కొంచెం తీసి పెట్టి అలాగే చేసిన నైవేద్యాలు అవన్నీ కూడా ప్లేట్లో పెట్టేశాను అనమాట.
కుండ ఎడబెట్టింది మేడం. అను పసుపు చెప్పు, మంచిగా పెట్టు కాలు.
పసుపు అది కూడా ఆగు, నేను పెడతా. నిల్చో, లో నిల్చో రుతిక్ష, నిల్చో రుతమ్మ, నిల్చో, లో నిల్చో, నిల్చో, లో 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 అమ్మ అబ్బా ఆగు. పూజ రూమ్కి రావాలి విహాన్స్. బాగుందా? ఏంటిది అది? బాగుందా? పసుపు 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 నాతో పాటు. అన్నీ పెట్టుకొచ్చినావా? దద్దోజనం ఉండాలి చూడాల, పెట్టినావా? అలా ఆడనే చిన్న బౌల్లో ఉంటుంది పెరుగన్నం. అయిపోయిందామా? అయిపోయిందా?
అదే అనమాట. ఇంకా పండుగ కదా అని చెప్పేసి నేను కాళ్ళు పసుపు పెట్టుకుంటే ఇంకా తను కూడా నాతో పాటు జాయిన్ అయిపోయింది అనమాట. భలే ముచ్చటేస్తుంది కదా చిన్నపిల్లలు అలా క్యూట్ క్యూట్ థింగ్స్ చేస్తుంటే. ఇంకొచ్చేస్తే మనం రెడీ అవ్వడం. అసలు పట్టు చీరలు కట్టుకొని బాగా రెడీ అయ్యి అవన్నీ చేయాలి అని అంటే ఎంత టైం పడుతుందో కదా. సో నాకు ఇద్దరు పిల్లలతో అంత టైము ఉండదు, ఎస్పెషల్లీ పండుగలప్పుడు అంత ఓపిక ఉండదు అనమాట. అందుకే ఇంకా అవన్నీ పూజ రూమ్లో సెట్ చేసి వచ్చిన తర్వాతకి ఇంకా నార్మల్గా అయితే రెడీ అవుతూ ఉన్నాను. దీన్ని రెడీ అవ్వడం అని అంటారో కూడా నాకు తెలియదు, సో కమెంట్ చేయండి ఏమంటారు ఏంటి అనేది. సో నాది వచ్చేసి చాలా లాంగ్ హెయిర్ కాబట్టి నేను అస్సలు ఏ పండుగలు ఉన్నా కూడా పూజలు అప్పుడు అస్సలు నాకు జడ వేసుకునే టైం ఉండదు. ఏమన్నా ఈవినింగ్ పూజలు ఉంటే తప్ప మార్నింగ్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయి అని అంటే అసలు ఇంపాసిబుల్ అనమాట. ఎందుకనంటే నాకు ఆ జుట్టు ఆరడానికి టైం పడుతుంది, ప్లస్ దూసి ఏదన్నా జుట్టు వేసుకోవడానికి లిటరల్లీ ఒక 20 మినిట్స్ టైం పడుతుంది అనమాట. అందుకని ఏ పూజలున్నా పండుగలున్నా మార్నింగ్ టైంలో అస్సలు నాకు ప్రాపర్గా రెడీ అవ్వడానికి టైమే ఉండదు. ఇంక పిల్లలు వచ్చాక మరీ ఘోరం అయిపోయింది అనమాట పరిస్థితి. అలా ఇంకా కొంచెం అయితే రెడీ అయ్యి పూజ రూమ్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా దేవుడికి ప్రసాదాలు అవన్నీ పెట్టేసి హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి ఇంకా పచ్చడి అయితే తీసేసుకున్నాం అనమాట. సో పచ్చడిలో మీకు ముందుగా ఏ టేస్ట్ వచ్చింది? తీపి వచ్చిందా లేదంటే కారం వచ్చిందా? నాకైతే తీపి వచ్చింది. సో ఇంకొంచెం బెల్లం యాడ్ చేసి ఉంటే బాగుండు అని అనిపించింది అనమాట. బట్ బాగుంది, మరీ తీయగా లేదు, అలా అని అసలు టేస్ట్లెస్ లేదు, ఓకే మేనేజబుల్ అలా అన్నమాట.
ఇప్పుడు ఆతి తీసుకోవాలి మనం. ఆతి ఆతి ఆపే.
డాడీ లోపలికి.
రాలే రాలే నీ కాలే లేచికుండా.
బుజ్జి.
డాడీ తొందర పడిపోతుంది.
ఉగాది శుభాకాంక్షలు నాన్న.
Thank you mummy.
మీ తాతయ్యకి చూపించాము.
ఆ తర్వాత ఏంటంటే ఇంకా కంకణాలన్నీ దేవుడి దగ్గర పెట్టేసిన తర్వాత అవన్నీ కూడా ఇంకా నేను ఇహుకి, తర్వాత ఇంకా మా వారు నాకు, నేను మా వారికి ఇలా కట్టేసుకున్నాం అనమాట. ఇంకా అప్పటికే లంచ్ టైం అయింది కాబట్టి ఇంకా చింతల్లి కూడా సరిగ్గా బ్రేక్ఫాస్ట్ చేయలేదు. సో ప్రాపర్గా తింటదేమో అట్లీస్ట్ ఆ టైం కన్నా అని చెప్పేసి అని అనుకున్నాం. చూడండి ఏం జరిగిందో.
మొక్కు చేసే మొక్కు రుతిక్ష, మొక్కు మొక్కు మంచిగా మొక్కు. మొక్కినావా? ఇక్కడ నిల్చు. మొక్కు ఇప్పుడు మొక్కు జయ మొక్కమా. జై శ్రీరామ్. దో దా బాయ్ చెప్పు జయ, బాయ్ చెప్పు.
బై.
ఆమె తిను అని చెప్పు.
అమ్ము.
తిను.
సో తనకు నచ్చినవి అలా కొంచెం కొంచెం టేస్ట్ చూసి ఇంకా తినను అని చెప్పేసి అయితే చింతల్లి వెళ్ళిందనమాట. ఆ తర్వాత ఇంకా మేము హ్యాపీగా ప్రశాంతంగా లంచ్ చేసేసుకొని ఆ తర్వాత పిల్లలైతే పడుకున్నారు. మార్నింగ్ నుంచి అసలు పడుకోలేదు చింతల్లి. బేసికల్లీ తను మార్నింగ్ లేసింది అని అంటే 11, 11:30 ఆ టైం వరకు పడుకుంటుంది. బట్ ఇంకా నాకు తనని పడుకోబెట్టే టైము <clears throat> నా గ్యాప్ దొరకలేదు. సో ఉండనులే ఇంకెలాగో మనతో పాటు ఉంటుంది హారతి ఇచ్చేంత వరకు అని చెప్పేసి తనని అస్సలు పడుకోబెట్టలేదన్నమాట. కొంచెం క్రాంకీగా ఆడుకుంటూ ఏడుస్తూ మమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ అలా తన స్లీప్ని అయితే పోగొట్టింది. ఇంకా తర్వాత లంచ్ చేసుకున్నాక ఇంకా ప్రశాంతంగా తనని పడుకోబెట్టేసి కొద్దిసేపు నేను కూడా రెస్ట్ తీసుకోవాలని అనుకున్నాను. బట్ అది అవ్వలేదు.
లంచ్ చేసిన తర్వాత ఏంటంటే ఇంకా నార్మల్‌గా అందరికీ మాట్లాడుతూ విష్ చేస్తూ ఉంటాం కదా! అట్లా మా అమ్మ వాళ్ళకి, తర్వాత మా వదినకి కాల్ చేసి ఇంకా చాలాసేపు మాట్లాడుతూ ఉండే. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ 4 అయిపోయింది. సరే కనీసం ఒక 4:30 వరకన్నా రెస్ట్ తీసుకుందామని అనుకున్నాను. బట్ అవ్వలేదనమాట. పనులన్నీ గుర్తు చేసుకుంటే వామ్మో! ఇప్పుడు రెస్ట్ తీసుకుంటే అస్సలు ఇంకా పిల్లలు లేసిన తర్వాత ఇంకా చిరాకుగా ఉంటది. పనులు అవ్వక, లేకపోతే మనకు రెస్ట్ లేక స్ట్రెస్ ఇంకా ఎక్కువైపోతది అని చెప్పేసి ఇంకా అసలు రెస్ట్ ఏం తీసుకోకుండా అలా ఒక్క 5 నిమిషాలు ఫోన్‌లో మెసేజెస్, స్టేటస్‌లు అవన్నీ చూసి తర్వాత ఇంకా అప్పుడైతే పనికి రెడీ అయ్యాననమాట. సో, చెప్పిన కదా నా జుట్టు లాంగ్ హెయిర్ కాబట్టి అస్సలు టైం దొరకదు మార్నింగ్ జుట్టు వేసుకోవడానికి అని చెప్పేసి, ఇంకా ఈవినింగ్ ప్రశాంతంగా జుట్టంతా దూకొని అలా కుప్పేసేసి ఇంకా చలో యుద్ధానికి సిద్ధం అన్నట్టుగా పనికైతే రెడీ అయిపోయాననమాట. సో, పొద్దున కిచెన్ ఎంత గందరగోళం అయిపోయిందనంటే ఈ పండుగలు ఉన్నప్పుడు ఏంటి చాలా హడావిడిగా చేస్తూ ఉంటాము. అండ్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కొన్ని కొన్ని చేస్తూ ఉంటాం. అవి కొన్ని కొన్నిసార్లు మనం ఏమంటారు ఆ మెజర్మెంట్స్ సరిగ్గా తెలియక చాలా అంటే చాలా జరిగిపోయాయి అనమాట. పప్పు పొంగింది, ఆ తర్వాత పాలు పెట్టాను, పండగ కాబట్టి పాలు పొంగిచ్చాను. ఇంకా కిచెన్ అంతా అస్తవ్యస్తం అయిపోయిందనమాట. సో ఫస్ట్ దాన్ని క్లీన్ చేస్తే సగం సగం బర్డెన్ పోతుంది అని చెప్పేసి స్టార్ట్ చేశాను. సో మెయిన్ కిచెన్, మనం మార్నింగ్ వంట చేయాలి ప్రశాంతంగా అంటే నైటే క్లీన్ చేసి పెట్టుకోవాలి. సో that morning చాలా పాజిటివ్ వైబ్స్తో కిచెన్లోకి వస్తాం అనమాట. లేదు పొరపాటున నైట్ క్లీన్ చేయలేదు అని అంటే పొద్దు పొద్దున్నే ఆ కిచెన్లోకి వస్తే అసలు ప్రశాంతంగా నిద్ర పోయిందంతా పోతుంది. ఆ కిచెన్ని చూడగానే ఎక్కడ లేని స్ట్రెస్ వచ్చేస్తుంది అనమాట. అందుకని ఫస్ట్ కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. సో ఈవినింగ్ కూడా కొంచెం మంచిగా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా పిల్లలు లేసే టైం వరకు మంచిగా క్లీనింగ్ ఇదంతా అయిపోయి పనులన్నీ ఫినిష్ చేసుకుంటే హ్యాపీగా పూజ చేసుకోవచ్చు. వాళ్ళు లేసిన తర్వాత ఇంకా మా హస్బెండ్ మామయ్యనో ఎవరో ఒకరు మేనేజ్ చేస్తారు అని చెప్పేసి అనుకున్నాను అనమాట.
ఎక్కడికి వెళ్తావు? స్నానం చేసుకుంటావా? దా, దా, వచ్చేసి. దా. పోనీలే, అది వస్తలేదు, బ్యాడ్ వస్తలేదు మా, అదిగో. ఆ? బ్రషా? వద్దు ఇప్పుడు, సాయంత్రం చేసుకుందాం సరేనా? వద్దు, కాకరొచ్చిందంటే ఇక వస్తలేదు చూడు, వస్తలేదు, డోర్ వస్తలేదు. ఓపెన్ చేయమన్.
ఏం చేస్తావు? బ్రష్ చేసుకుంటావా? చేసుకోవా? స్నానం చేసుకుంటావా? స్నానం చేసుకుంటావా? ఓకే. ఎందుకు పూజ చేస్తావా? పూజ చేయవా? ఆడుకుంటావా? ఆడుకుంటావా? టీవీ చూస్తావా? ఆమె తింటావా? మరి ఏం చేస్తావు? ఏం చేస్తావు? బుయిపోతావా? బుయిపోతావా? కారు పోతావా? కారా? బువా? ఓకే, అందుకని స్నానం చేసుకుంటావా? ఓహో, ఓకే, సరే మళ్ళీ బాయ్ చెప్పు.
బాయ్.
కిసి పెట్టు, కిసి పెట్టు పాప, కిసి పెట్టి, కిసి పెట్టు, కిసి పెట్టు, కిసి పెట్టు. Love you.
Daddy.
Thank you.
Tatu.
<laughs> Happy Ugadi.
Happy Auto.
Ugadi, <laughs> Ugadi. ఊ గా the the Ugadi.
ఓ ఆ G T
Ugadi.
T.
చేతి. ఏం చేసావు?
బాబా.
Happy birthday.
బాబా.
బావా.
బాబా.
Happy birthday. Happy చెప్పదే. Happy birthday.
happy Baba.
Happy birthday.
happy Hi.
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 Hi బావా.
ఓ.
ఏడి బావేడి?
అచ్చి.
ఆచి. ఓకే, హ్యాపీ బర్త్డే చెప్పు, బర్త్డే చెప్పు.
హ్యాపీ మమ్మ.
అమ్మమ్మ కాదే, అమ్మ. వీడియో కాల్ కాదు, మనమే మాట్లాడుతున్నాం, వీడియో చేస్తున్నాం.
హలో.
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 రుత్విక్ష. హాయ్ చెప్పు నాన్న వాళ్ళకి. అమ్మ ఎక్కడికి వెళ్తావు? నాన్న వెళ్తావా? సరే వెళ్ళు. నానా నానా. ఏమైంది అమ్మకి? ఏమైందమ్మా? ఏమైంది అమ్మకి? ఏంటిది ఇది?
వడు.
బూబు.
అమ్మ.
అమ్మో అమ్మ, కిసి పెట్టే కొడుతున్నావు ఇంకా. కిసి పెట్టు, కిసి పెట్టు. పోయింది పోయింది. నీకు ఎక్కడైంది బూబు? చూపి, నీకు ఎక్కడైంది బూబు? ఏది? ఇక్కడ లేదు కదా, నేను లేదు కదా. దొంగ. బాయ్.
ఎక్కడున్నావు? కనిపించట్లే, ఎక్కడున్నావు? మమ్మీ చెప్పు. ఆచ్. మెల్లిగా మెల్లిగా. రుతిక్ష ఎక్కడుందమ్మా? ఏది రుతిక్ష? ఏది? నాన్ననా? రుతిక్ష ఎవరు? నేను అను. అరే రే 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 రే. అరే రే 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 రే. అరే రే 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 రే. ఎవరన్నా? అయ్యో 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 అయ్యో. మెల్లి మెల్లిగా. బాయ్ మా.
ఉగాది రోజే ఏంటంటే మా అల్లుడి బర్త్‌డే అనమాట. అందుకే చింతలతో విష్ చేపిద్దామని ట్రై చేస్తుంటే బట్ దానికి రావట్లేదు. ఆ తర్వాత ఇంకా పూజ అయిపోయి తినడం అయిపోయింది. ఇదంతా కూడా నెక్స్ట్ డే. సో, నెక్స్ట్ డేనే మనకి రంజాన్ వచ్చింది కాబట్టి ఇంకా మేము ఇలా అయితే లంచ్‌కి వచ్చేసామనమాట మా నైబర్స్ వాళ్ళ ఇంటికి. అక్కడైతే చింతల్లి ఫుల్ ఆడుకుంది. ఫుల్ టైమ్ స్పెండ్ చేసింది. అసలు ఏడుస్తదేమో కొత్త కొత్తగా కదా అని అనుకున్నా. బట్ హ్యాపీగా ఆడుకుందనమాట. సో, మీరు ఎంతమంది ఉగాదికి ఎవరన్నా మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి మన భక్షాలు, పచ్చడి టేస్ట్ చేపిచ్చిండ్రు? అట్లనే రంజాన్ రోజు మీరెంతమంది బిర్యానీ లేదంటే నాన్ వెజ్ మీ ఫ్రెండ్స్ ఇంటికెళ్ళి తిన్నారు అనేది కామెంట్ చేయండి. మేమైతే 2 ఫెస్టివల్స్‌ని మంచిగా ఎంజాయ్ చేసినాము. ఇంకిక్కడ ఏంటంటే కంప్లీట్ అటెన్షన్ అంతా చింతల్లి పైనే.
छोटे रह। माशाल्लाह।
ఆంటీ పిలో, ఆంటీకి పిలో, ఆంటీ.
అంటే మీరు యూట్యూబ్ చేస్తున్నారా?
అప్పుడప్పుడు.
అంటే ఎడిట్ చేస్తారా లేకపోతే?
అక్క, నన్ను కావాలి.
ఈయన ఈయన.
చాలా పోతుంది. అమ్మా ఋతు, ఒక చెప్పు. ఈద్, ఈద్ ము బా రా రక్. ఈద్ ముబారక్ చెప్పు. ఈద్ ముబారక్. ఈ కాదువే, ఈద్, ఈద్. Cute cute. అమ్మ కొట్టేసిన నన్ను. కోపం వచ్చింది చింతలకి. కోపం కోపం వచ్చింది. ఏ కోపం వచ్చిందా? ఎందుకు ఎందుకు కోపం వచ్చింది? అమ్మో, అట్లా కోపం వచ్చిందా? అజ్జుజ్జుజ్జు అజ్జుజ్జుజ్జు. ఈద్, ఈ ఈద్ ము బ రక్ రక్. హ్యాపీ రమ్ జాన్.
హ్యాపీ అమ్మ అను
హ్యాపీ రమ్ జాను జాన్ రంజాన్.
అటు నన్ను
ఇదండి ఇవాళ వ్లాగ్. హోప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు please do subscribe to my channel. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you so much.